తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి దర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. ఎనభై మూడు వేల ఏడు వందల నలభై మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ముప్పై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి మూడు పాయింట్ ఏడు ఒకటి కోట్ల మేర రాబడి వచ్చింది. యాదాద్రిలో ప్రతిరోజు వెయ్యి మంది భక్తులకు నిత్యాన్న ప్రసాదం అందుబాటులోకి వచ్చింది. ఇప్పటిదాకా ఆరు వందల మందికి ఈ వెసులుబాటు ఉండేది. సోమవారం నుంచి ఈ సంఖ్యను వెయ్యికి పెంచారు. మరోవైపు ప్రతి మంగళవారం స్థానిక భక్తులకు దైవ దర్శన సౌకర్యం కల్పించారు. సాయంత్రం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ఈ వెసులుబాటు ఉంటుంది. ఆ సమయంలో వచ్చే వారంతా గర్భాలయంలోకి వెళ్లేందుకు వీలు కల్పించారు.